మన పుణ్యభూమి భారతదేశంలో ఉన్న పవిత్ర శైవ క్షేత్రాల్లో గోకర్ణ ఒకటి. ఈ ప్రకృతి రమణీయమైన గోకర్ణలోనే శివుడి ఆత్మలింగం కొలువై ఉంది. ఇది సాధారణమైన క్షేత్రం కాదు. ఇది పరమేశ్వరుడు స్వయంగా ప్రత్యక్షమైన స్థలం. ఇక్కడ ఉన్న ఆత్మలింగం ఎంతో విశేషమైనది. ఈ లింగాన్ని రాక్షసరాజు రావణుడు స్వర్గం నుంచి ఇక్కడికి తెచ్చినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఈ పవిత్ర గోకర్ణ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. అంతేకాదు, ఇక్కడ చనిపోయిన వారికి శ్రాద్ధం చేస్తే వారికి మోక్షం లభిస్తుంది అని చెప్తారు. ఈరోజు మనం వీడియోలో గోకర్ణకు ఆ పేరు ఎలా వచ్చింది, అలాగే గోకర్ణ స్థల పురాణం ఏంటో తెలుసుకుందాం. రావణుడు ఆత్మలింగాన్ని భూమి మీదకు తెచ్చే ఈ కథ చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
స్థల పురాణం ప్రకారం లంకకు రాజు అయిన రావణాసురుడి తల్లి మహాశివభక్తురాలు. ఆమె ఒకరోజు సముద్రం ఒడ్డున ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి పూజలు చేస్తుంది. అప్పుడే ఒక పెద్ద అల రావడం వల్ల ఇసుక నీళ్ళల్లో కొట్టుకుపోతుంది. అప్పుడు ఆమె తన కొడుకు రావణుణ్ణి పిలిచి కైలాసానికి వెళ్ళి శివుడి ఆత్మలింగాన్ని తీసుకునిరా అని చెప్తుంది. తల్లి చెప్పగానే రావణుడు సరే అని కైలాసానికి వెళ్ళి శివుడి గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. తన తపస్సుకి కైలాసమంతా కంపించిపోతుంది. అప్పుడు శివుడు పార్వతీదేవి సమేతంగా వెళ్ళి రావణుడి తపస్సుకు మెచ్చి వరాన్ని కోరుకోమంటారు. పార్వతీదేవిని చూసి మోహితుడైన రావణుడు ఆత్మలింగం గురించి మర్చిపోయి పార్వతీదేవిని వరంగా ఇవ్వమని అడుగుతాడు. భోలాశంకరుడు అయిన శివుడు సరే అంటాడు. కానీ పార్వతీదేవి, నేను నీతో లంకకు వస్తాను, కానీ నువ్వు వెనక్కి తిరిగి చూస్తే నేను వెళ్ళిపోతాను అని అంటుంది. రావణుడు సరే అని లంకకు బయలుదేరతారు. అలా వెళ్తూ ఉండగా మధ్యలో నారద మహర్షి ఎదురవుతారు. నారద మహర్షి రావణుడితో, ఎంత పని చేశావు రావణ, నువ్వు వచ్చిన పని ఏంటి, నువ్వు తీసుకెళ్తుందేంటి, ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు అంటాడు. రావణుడు వెనక్కి తిరిగి చూడగానే పార్వతీదేవి కాళికాదేవి అవతారంలో చాలా భయంకరంగా ఉంటుంది. అది చూసిన రావణుడు వెంటనే అమ్మ కాళ్ళపై పడి క్షమించమని కోరతాడు. తన తప్పు తెలుసుకున్న రావణుడు మళ్ళీ కైలాసానికి వెళ్ళి ఘోర తపస్సు చేస్తాడు. తన పది తలలతో కైలాసాన్ని ఎత్తాలని చూస్తాడు. అప్పుడు శివుడు, రావణ శాంతించు, ఇదిగో ఆత్మలింగం అని శివుడు తన ఆత్మలింగాన్ని రావణుడికి ఇస్తాడు. ఆత్మలింగం దొరికిన ఆనందంతో రావణుడు లంకకు బయలుదేరతాడు. అప్పుడు దేవతలందరూ భయపడి విష్ణువు దగ్గరికి వెళ్తారు. అప్పుడు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని సూర్యుడికి అడ్డుపెట్టి సాయంత్రం అయ్యేలా చేస్తాడు. అది చూసిన రావణుడు సంధ్యా సమయం అవుతోంది, స్నానం చేసి పూజ చేయాలి అని అనుకుంటాడు.
అప్పుడు గోవులను మేపుతూ అటుగా వెళ్తున్న ఒక బాలుడిని పిలిచి, ఈ ఆత్మలింగాన్ని పట్టుకో, నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను అని, ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని కింద పెట్టకు అని చెప్తాడు. అప్పుడు ఆ బాలుడు, సరే, కానీ ఒక షరతు, నేను నిన్ను మూడుసార్లు పిలుస్తాను, నువ్వు రాకపోతే కింద పెట్టేస్తాను అని అంటాడు. రావణుడు సరే అని వెళ్తాడు. అప్పుడు ఆ బాలుడు రావణ అని మూడుసార్లు పిలుస్తాడు. మూడుసార్లు పిలిచినా రావణుడు రాకపోవడంతో ఆత్మలింగాన్ని భూమిపై పెట్టేశాడు. ఆ బాలుడు ఎవరో కాదు, తన తండ్రి ఆత్మలింగం కోసం వచ్చిన వినాయకుడు. ఈ ఆత్మలింగమే ఇప్పుడు గోకర్ణ క్షేత్రంలో పూజలందుకుంటుంది. ఈ లింగం పశువు చెవిలో నుండి వచ్చినట్లు మనకి కనిపిస్తుంది. అందుకే ఈ క్షేత్రాన్ని గోకర్ణ అంటారు. గో అంటే పశువు, కర్ణ అంటే చెవి, అంటే పశువు చెవిలో జన్మించిన లింగం అని అర్థం. అంతేకాదు, ఈ గోకర్ణ క్షేత్రం పితృదేవతలకు మోక్షాన్ని ఇచ్చే ప్రదేశంగా చెప్తారు. పూర్వం ఒక ఊరిలో ఆత్మానందుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతను శివుడిని పూజించకుండా డబ్బు మీద ఆశతో అన్యాయాలు చేస్తూ ఉండేవాడు. ఇతనికి ధర్ముడు అనే కొడుకు ఉన్నాడు. ఇతను పరమశివ భక్తుడు. ఒకరోజు ఆత్మానందుడు చనిపోతాడు. కానీ తన పాపాలు అతన్ని ఆత్మశాంతి లేకుండా చేస్తాయి, పితృలోకంలో ఉండిపోయేలా చేస్తుంది. అప్పుడు ఒక రాత్రి ధర్ముడికి శివుడు కలలో కనిపించి, నువ్వు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి నా లింగాన్ని పూజించి అలాగే మహాశివరాత్రి రోజున నీ తండ్రికి శ్రాద్ధం చేస్తే నీ తండ్రికి మోక్షం లభిస్తుంది అని అంటాడు. ధర్ముడు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి అక్కడ మహాశివరాత్రి నాడు శివపూజ, శ్రాద్ధ తర్పణాలు, ఉపవాస దీక్షలు చేస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఆత్మానందుడి ఆత్మను ముక్తి పొందేలా చేస్తాడు. అప్పుడు శివుడు ధర్ముడివి ఆశీర్వదిస్తూ ఇలా చెప్తాడు, ఎవడు తన పితృలకు గోకర్ణలో శ్రాద్ధం చేస్తాడో అతని పితృదేవతలు మోక్షాన్ని పొందుతారు. ఇది పితృముక్తి క్షేత్రం అని అంటాడు. ఆ రోజు నుండి గోకర్ణ క్షేత్రం పితృశాంతి కొరకు ముఖ్య క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. గోకర్ణ క్షేత్రం కర్నాటక రాష్ట్రంలో అరేబియా సముద్ర తీరంలో ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా మహాబలేశ్వర స్వామి దర్శనం, పితృతర్పణం, కృష్ణ పుష్కరిణి దగ్గర శ్రాద్ధ కర్మలు చేయడం, శివరాత్రి రోజు ఉపవాస దీక్ష ప్రముఖమైనవి. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడ శ్రాద్ధం చేయడానికి వచ్చేస్తారు. మీకు ఈ గోకర్ణ కథ నచ్చిందా? అయితే ఇలాంటి అద్భుతమైన పురాణ కథలు, క్షేత్ర విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ ఆద్య హిస్టరీ టేల్స్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.